తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రి సీతక్క, సహచార మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్లో ఆది శ్రీనివాస్, బీర్ల ఐలయ్య, కేపీ వివేకానంద గౌడ్, సిపిఐ నేత నారాయణ, ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యంతో పాటు పలువురు అఖిలపక్ష నేతలు కలిశారు. స్థానిక సంస్థల్లో బీసీలకు 50% నిబంధనలు ఎత్తివేస్తూ రిజర్వేషన్లు పెంచే పంచాయతీరాజ్ సవరణ బిల్లు శాసనసభలో ఏకగ్రీవంగా ఆమోదం పొందిందని వారు గవర్నర్కు వివరించారు. సభలో అన్ని పార్టీల ఏకాభిప్రాయంను పరిగణలోకి తీసుకుని ఈ బిల్లును ఆమోదించాలని గవర్నర్ కోరారు. ఈ బిల్లు ఆమోదం పొందితే స్థానిక ఎన్నికల్లో బీసీలకు మరింత ప్రాతినిధ్యం లభిస్తుందని వారు తెలిపారు.